హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో నార్మల్ డెలివరీ అవ్వడానికి కొన్ని ఖచ్చితమైన లక్షణాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఈ లక్షణాలు కనుక తొమ్మిదవ నెల వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా గమనించుకుంటూ ఉంటే మీకు కూడా ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది. ఫస్ట్ది వచ్చేసి సెఫాలిక్ ప్రజెంటేషన్. అంటే నైన్త్ మంత్లో గ్రోత్ స్కాన్ తీస్తారు కదండి, ఆ గ్రోత్ స్కాన్ రిపోర్ట్లో సెఫాలిక్ ప్రజెంటేషన్ అంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది. ఎట్లాగో అంటే హెడ్ వచ్చేసి కింద భాగం యొక్క సెటిల్ అవుతుంది, కాళ్ళు వచ్చేసి పైకి అనమాట, బేబీ రెడీ ఫర్ డెలివరీ అని చెప్పేసి. నెక్స్ట్ రెండోది వాటర్ లీకేజ్. వాటర్ బ్రేక్ అయింది అంటారు కదండి, అదే ఉమ్మనీరు అనేది మనకి లీక్ అవుతూ ఉంటుంది. ఈ ఉమ్మనీరుకి యూరిన్కి ఎలాగ మనం డిఫరెన్స్ తెలుసుకోవచ్చు అంటే, వాట్ ఉమ్మనీరు అనేది లైట్ ఎల్లోగా ఉంటుందండి, కొంతమందికి థిన్గా వాటరీగా ఉంటుంది, కొంతమందిలో డ్రాప్ డ్రాప్ పడుతుంది, కొంతమందికి సడన్గా బ్రేక్ అవుతుంది. ఈ యూరినా ఉమ్మనీరా అని ఎలా తెలుసుకోవచ్చు అంటే, యూరిన్ అయితే మనం హోల్డ్ చేయొచ్చండి, అంటే ఆపుకుంటారు కదా యూరిన్ అట్లాగా, కానీ ఉమ్మనీరు అనేది మనం ఆపుకోలేము. నెక్స్ట్ వచ్చేసి మ్యూకస్ ప్లగ్. మీరు చూసినట్లయితే ఇక్కడ సర్వైకల్ ఓపెనింగ్ దగ్గర ఒక మ్యూకస్ ఉంటుంది. నార్మల్ డెలివరీకి దగ్గర పడుతున్నప్పుడు ఆ మ్యూకస్ అనేది వైట్ డిశ్చార్జ్గా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది కొంతమందిలో వైట్ కలర్ ఉంటుంది, కొంతమందికి పేల్ ఎల్లోగా ఉంటుంది, కొంతమందికి రెడ్డిష్గా కూడా వస్తుంది. ఈ రెడ్డిష్గా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అంటే కొన్ని గంటల్లోనే డెలివరీ అవుతుందని పక్కాగా చెప్పచ్చు. నెక్స్ట్ వచ్చేసి సర్వైకల్ డైలేషన్. ఈ ఇదే వచ్చేసి మెయిన్ అండి. మనకి రిపోర్ట్స్లో కూడా సర్వైకల్ డైలేషన్ అని ఎంతో చెప్తారు. జనరల్గా ఒకటి నుంచి పది సెంటీమీటర్స్ వరకు చెప్తారు. టెన్ అంటే కంప్లీట్ సర్వైకల్ ఓపెనింగ్, అప్పుడు మనకి నార్మల్ డెలివరీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సివియర్ బ్యాక్ పెయిన్ అండి. లో బ్యాక్ పెయిన్ అంటే లో బ్యాక్లో ఎక్కువ నొప్పి వస్తుంది, పొత్తి కడుపు దగ్గర కూడా ఎక్కువ నొప్పి వస్తుంది. ఈ నొప్పి అనేది కంటిన్యూస్గా ఉండదండి, సివియర్గా వచ్చేసి లాగేస్తున్నట్టు గుంజుతున్నట్టు ఉంటుంది. అది కూడా ఆన్ అండ్ ఆఫ్గా వస్తుంది పెయిన్, అంటే కొంచెం సేపు వస్తుంది, కొంచెం సేపు పోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెల్లి యొక్క షేప్ అండి. బేబీ కింద సెటిల్ అవుతుంది కాబట్టి, బేబీ డ్రాప్ అయి ఉంటుంది కాబట్టి నైన్త్ మంత్ వచ్చేసరికి బేబీ అనేది పొట్ట అనేది కిందకి ఎక్కువ కనిపిస్తుంది పైన కన్నా. నెక్స్ట్ వచ్చేసి ఈ బేబీ డ్రాప్ అవడం వల్ల మనకి మూమెంట్స్ కూడా కిందనే ఎక్కువ తెలుస్తాయి, అంటే పొత్తు కడుపులోనే ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట పైన కన్నా. ఎక్కువగా కూడా ఉంటాయి మూమెంట్స్, జనరల్గా ఉండేదానికన్నా మూమెంట్స్ అనేది ఎక్కువగా ఫాస్ట్గా పొత్తి కడుపులో మనకి తెలుస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీక్వెంట్ యూరినేషన్. యూరినేషన్ అనేది బాగా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారనమాట జనరల్గా ఉండేదానికన్నా. అండ్ కొంతమందిలో డయేరియా, లూజ్ మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి. ఈ లక్షణాలు కనుక మీకు కూడా ఉంటే నార్మల్ డెలివరీ అవుతుందండి. So thanks for watching. Video నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you all.